రాష్ట్ర ప్రజలు జనసేనను గెలిపించలేదని అతిపెద్ద బాధ్యతను భుజాన పెట్టారని పవన్ కళ్యాణ్ అన్నారు. జనం నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంతే బాధ్యతతో పనిచేయాలని జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వంలో భాగం కావడంతో పాటు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. కొత్త తరానికి స్ఫూర్తినిచ్చేలా జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలు నడుచుకోవాలని పవన్ నిర్దేశించారు.
మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ తరపున విజయం సాధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ప్రజలు నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూ నడవాలని ఆయన నేతలకు సూచించారు. 5 కోట్ల మందికి జవాబుదారీగా ఉండాలని కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు సూచించారు. గెలిచామన్న గర్వాన్ని తలకెక్కించుకోవద్దని నేతలకు హితవు పలికారు. ఎమ్మెల్యేగా తాను పూర్తి జీతం తీసుకుంటానని, అప్పుడే మరింత బాధ్యత పెరుగుతుందని పవన్ తెలిపారు. దేశమంతా జనసేన వాణి వినిపించేలా పార్లమెంట్లో రాష్ట్ర సమస్యలను లేవనెత్తాలని సూచించారు.
మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వం జీతం తీసుకునేవాడు, రుణపడి ఉన్నాం దాంట్లో. నేను కూడా చెప్తున్నాను, రూపాయి తీసుకున్నాను, సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యేగా. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, అది పెద్ద పట్టించుకున్నాను. కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి. ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి, అందుకని తీసుకుంటున్నాను. నీకు డబ్బులు ఇచ్చారా మా ట్యాక్స్ పెయిడ్ మనీ తోటి, నువ్వు ఎందుకు పని చేయట్లేదు అని ప్రజలకు హక్కు ఉండాలటడానికి కోసం నేను డబ్బులు తీసుకుంటాను. ఇది చాలా కీలకమైన మనకి బాధ్యత. ఇది అంచెలంచెలుగా ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే చాలా గొప్ప విలువైన ఒక అసెంబ్లీ స్థానాలు మనకి ఇచ్చారు. ఒక్క అసెంబ్లీ స్థానం ఇచ్చి ఇవ్వకపోయినా ఇంత దాకా పట్టుకొచ్చాం. ఈ రోజు 21 ఇచ్చారు మనకి. What a victory! అంటే ఇది దీని వెనక మనం చూడాల్సింది చాలా బాధ్యత. నేను ఆనందం చూడట్లేదు. వేసిన ప్రతి ఓటు వెనక నాకు ఇలా కనిపిస్తుంది, ఓటు వేసాను జాగ్రత్త, ఈ భయం ఉంది నాకు లోపల. ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకుందాం. అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది. అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని, ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని.
జనసేన తరపున గెలిచిన వారంతా మరింత బాధ్యతగా పనిచేయాలని ఆ పార్టీ నేత నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రజలు జనసేనపై పెట్టుకున్న ఆశలను నెరవేర్చాలని జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు సూచించారు.
ఏ విధంగా కష్టపడి ప్రజల యొక్క ఆదరణ మీరు సంపాదించుకున్నారో, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చారో, అదే ఆదరణ ప్రతి ఒక్క ఓటర్ అని అనుకుని ప్రతి ఒక్క పౌరుడి దగ్గరికి వెళ్ళి మనం మన పార్టీ గురించి, ప్రభుత్వం గురించి, చేసే కార్యక్రమాల గురించి మీరు మనస్ఫూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఒక సువర్ణ అవకాశం.
100% విజయం సాధించడం అనేది అన్హర్డ్. నేనైతే ఎక్కడ వినలేదు, ఎక్కడ వినలేదు. అంటే ఈవెన్ వరల్డ్ ఎక్కడైనా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఇండియాలో మాత్రం ఎప్పుడు జరగలేదు. అందులో ఇంత 21 is a big number. 21 to 21 కొట్టడం అంటే ఇంత ఎఫర్ట్ వెనకాల 17 సంవత్సరాల శ్రమ దాని వెనకాల ఉంది. అది మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి శ్రమ.
ప్రజలకు ఏ కష్టం వచ్చినా జనసేన పార్టీ కార్యాలయం తలుపులు తెరిచే ఉంటాయని, నిర్భయంగా వచ్చి నేతలను కలవచ్చని పవన్ ప్రజలకు సూచించారు. ఎన్నికల్లో విజయం సాధించిన పవన్ ను తెలుగుదేశం నేత వర్మ శాలువాతో సత్కరించి అభినందించారు.